ఏముండదు, ఇదిగో ఈ బటన్ ఇది ఉండదు. ఏదో హీరోలాగా ఏదో బిల్డప్లాగా ఇదంతా ఓడ తీసుకొని వాళ్ళు అది ఫ్యాషన్ అనుకుంటున్నారు, అదేదో మంచిది అనుకుంటున్నారు. అది దరిద్రకు మారుపేరు, దరిద్రతకు మారుపేరు. అది త్రాగుడుకు బానిసలైపోయి కనీసం ఇదిగో క్రాబ్ చేయించుకోవడానికి కూడా వీలు పడనటువంటి విధంగా మారిపోతూ ఉన్నారు. దరిద్రతను తీసుకొస్తున్న కుటుంబాల్లోకి త్రాగటానికైనా కానీ వెనకాడటం లేదు, కానీ కుటుంబాన్ని పట్టించుకోలేని స్థితిలో ఉండిపోతున్నారు. కుటుంబము, పిల్లలు ఇదిగో తిన్నారా లేదా అని పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. కుటుంబం దరిద్రతగా మారిపోవటానికి ఈ త్రాగుబోతులు, ఈ త్రాగుడే. త్రాగుబోతులను తిండిబోతులు ఏమవుతారంట? దరిద్రులుగా మారిపోతారంట. ప్రియతైన బిడ్డ, మరలా కింద.